ఆయన చెప్పనా?
అన్న, ఈ సంక్రాంతి game changer వస్తుంది కదా, పుష్ప రికార్డుని బ్రేక్ చేసి అంటారా?
వస్తున్నాను game changer.
వస్తుంది ఇప్పుడు ఇంతకి.
అంటే ఇంకా పుష్ప ఆడుతుంది కదా, game changer థియేటర్స్ ఇస్తారా లేదా అని ఆతులని చిన్న డౌట్, అందుకే అడిగినా బ్రో.
వస్తుంది ఇప్పుడు ఇంతకి. ఏంది దాని పరిస్థితి ఏంది అంటారు?
అంటే అట్లా అట్లా ఉందన్న. First Indian 2 flop, Robot చెత్త, ఇన్ని అయిపోయాక శంకర్ మీద ఎవరికైనా నమ్మకం ఉంటుందా?
okay.
ఉండదు. కానీ ఒక నమ్మకం ఉంది, అదే ఏంటంటే రామ్ చరణ్ మీద. రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ మీదే మాత్రమే నమ్మకం ఉంది. ఏమైనా అవుతే అక్కడే హిట్ అవుతుంది కానీ లేకపోతే ఏం చేయలేము, ఇది మాత్రం నిజం.
ఓకే, గంగమ్మ కూడా ఉంటాను ఇంతకి.
గంగ ఏదో క్యాటర్ ఇచ్చింది అయ్యా, ఏదో కొంచెం వైరల్ చేయడానికి ఏదో కొంచెం ఏదో రెండు డైలాగులు వేసిండు అన్న వచ్చి, దాన్ని మాత్రాన్ని గంగవే ఉంటుందా హీరోయిన్, గంగవే ఉంటుందా సినిమా అంతను, ఏమంతా డల్గా ఉంటుంది మొత్తం. అలాగే
ఓకే బ్రో, ఇప్పుడు టీజర్ కొంచెం హైప్ ఉంది కదా ఇంతకి, టీజర్లు ప్రోమో.
అన్న టీజర్కి హైప్ లేదన్న, సాంగ్ నా సాంగ్ కూడా హైప్ లేదు.
ఓకే.
మచ్చ మచ్చ సాంగ్ వచ్చింది, ఏమైంది? జస్ట్ గణేష్ ఆచార్య మాస్టర్ దాని కొరియోగ్రాఫర్. కానీ అదే గణేష్ ఆచార్య మాస్టర్ పుష్పలో సాంగ్ చేసింది, జాతర సాంగ్ ఎలా ఉంది? అదే గణేష్ ఆచార్య మాస్టర్ దేవరాలో సాంగ్ చేసాడు, అది ఎలా ఉంది? ఇన్ని సాంగ్స్ చేసినప్పుడు రామ్ చరణ్ కూడా ఒక్క సాంగ్ ఇట్టించుంటే సినిమా మీద కనీసం హోప్స్ వద్దు. ఒక్క సాంగ్ కూడా ఇట్ ఇవ్వలేకపోయాడు ఆచార్య మాస్టర్.
ఓకే బ్రో, అది allu arjun fans బాయ్కాట్ చేసి అంటారు బ్రో ఇంతకి ఈ సినిమాని, ఏమంటారు బ్రో?
నెక్స్ట్ అన్న, నా allu arjun fans బాయ్కట్ చేస్తారైతే అన్న, ఇది కూడా పుట్టించింది మెగా ఫ్యాన్సే అన్న. ఎందుకంటే మాకు ఫస్ట్ రోజు 300 కోట్లు వచ్చినాయి అంటే కేవలం Allu Arjun fans, mega fans, NTR fans, MB fans, Prabhas fans చూడడం వల్ల వచ్చింది. అందరి ఫ్యాన్స్ కలిస్తేనే వస్తుంది, ఇది మాత్రం నిజం. టీఎఫ్ఏ అనేది ఎప్పుడు విడిపోదు. బాయ్కట్ అనేది మేము పుట్టించింది కదా, మెగా ఫ్యాన్స్ పుట్టించారు, మాకు వ్యతిరేకత వచ్చింది. మేమైతే allu arjun fans ఖచ్చితంగా ram charan మూవీ ఫస్ట్ రోజు ఫస్ట్ టికెట్ అయితే ఖచ్చితంగా మూవీని చూస్తాం. Allu Arjun fans అది సపోర్టెడ్ హిందీ, తెలుగు, కన్నడ, తమిళ మొత్తం అన్ని భాషల్లో.
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారు game changer గురించి ఇంతకి?
ఓవరాల్గా ఒకటే చెప్తున్నాను అన్న, game changer కొట్టే సత్తా 1000 కోట్లు ఉంది. బట్ సంక్రాంతికి రావడం అనేది రాంగ్ అనమాట. అదే రోజున మనకి డాకు మహారాజ్ ఉంది, ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం ఖచ్చితంగా బాలకృష్ణ గురించి వెళ్తారు, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వెంకటేష్ మూవీకి వెళ్తారు, తెలిసిందే కదా ఆ విషయం. మనకి గేమ్ చేంజర్కి వెళ్ళాలంటే కొంచెం కష్టం కదన్న. పైగా టికెట్ ప్రైజెస్ అయ్యి ఉంటాయి మూవీకి, 500 కోట్లు బడ్జెట్ కదా, ఎవరు వెళ్తారన్న? 100 150లో మూవీకి వెళ్ళాలి అనే నా కొడుకు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా మన డాకు మహారాజ్కి మన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయినా ఆ మూవీకి వెళ్తారు.